హే గాయ్స్, ఈరోజు అయితే మనం ఒక మంచి పల్లెటూరుని అయితే చూడబోతున్నాం. నేనైతే ఇప్పుడు కపిలేశ్వరపురం అనే గ్రామంలో ఉన్నాను. ఇది వచ్చేసి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఉంటుంది. ఈ విలేజ్ చూడడానికి అయితే చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. ఓ పక్కన గోదావరి, అలాగే ఓ పక్కన కాలువతో భలే ఉంటుంది చూడడానికైతే. గోదావరి ఒకటే కాదండి, ఇంకా ఈ ఊర్లో చాలా స్పెషాలిటీస్ అయితే ఉన్నాయి. ఈ ఊర్లో మూవీ షూటింగ్స్ అయితే కూడా చాలా ఎక్కువ జరిగాయి. మన కిరణ్ అబ్బవరం ఫస్ట్ మూవీ రాజావారు రాణిగారు అయితే ఈ ఇంట్లోనే చేశారు మూవీ షూటింగ్ అనేది. అంతేకాదు, శతమానం భవతి మూవీ షూటింగ్ కూడా కపిలేశ్వరపురంలో జరిగింది. ఇంకా చాలా మూవీ షూటింగ్స్ జరిగాయి. అలాగే యాడ్ షూటింగ్స్ కూడా జరుగుతాయి. డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు కూడా ఇక్కడ యాడ్ షూటింగ్ అయితే ఈ ఊర్లో జరిగింది. సో రీసెంట్గా మనకే తెలిసిన కిరణ్ అబ్బవరం మూవీ అయితే షూటింగ్ అయితే ఈ ఇంట్లోనే జరిగింది అన్నమాట. అండ్ అలాగే ఈ ఊర్లో జనార్దన స్వామి గుడి అయితే ఉంటుంది. జనార్దన స్వామి గుళ్ళు లైక్ చాలా తక్కువ ఉంటాయి, మనకి రేర్గా కనిపిస్తూ ఉంటాయి. సో కపిలేశ్వరపురంలో అయితే జనార్దన స్వామి టెంపుల్ అయితే ఉంది. సో మీరు ఎప్పుడైనా వస్తే ఈ టెంపుల్ని విజిట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే ఈ ఊరికి మనం ఎలా రావాలో ఏంటో కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇది యానం టు రావులపాలెం వెళ్ళే రోడ్, ఏటుగట్టు రోడ్డు మీద అయితే ఉంటుంది కపిలేశ్వరపురం అనేది. ఈ యానం టు రావులపాలెం రోడ్ అంతా కూడా ఒక సైడ్ గోదావరి ఉంటుంది, ఒక సైడ్ అయితే కాలువ అయితే ఉంటుంది. సో మన కపిలేశ్వరపురంలో స్టార్టింగ్ అయితే ఇదే స్పాట్ మాట. సో ఇక్కడ ఘాట్ కూడా ఉంటుంది, I mean Pushkar Ghats మాట. మనకు పుష్కరాలు జరుగుతున్నప్పుడు రాజమండ్రిలో ఎలాగో పుష్కర్ ఘాట్స్ ఉంటాయో ఈ ఊర్లో కూడా పుష్కర్ ఘాట్ ఉంటుంది. ఇది కూడా గోదావరి కాబట్టి. సో లాస్ట్ పుష్కరాలు జరిగినప్పుడు అయితే నేను 12 డేస్ కూడా ఇక్కడే ఉండి అయితే పుష్కర స్నానాలు అయితే చేశాను. ఏంటా అంత ఫెసిలిటీ అంటారా, ఎందుకంటే నేను పుట్టిన ఊరు ఇదే కాబట్టి, మా అమ్మమ్మ గారి ఊరు ఇది కాబట్టి మేమైతే డైలీ ఇక్కడే ఉన్నాము. 12 డేస్ కూడా ఇక్కడ పుష్కర స్నానాలు అయితే చేయడం జరిగింది. ఇదే పుష్కర్ ఘాట్ మాట. ఇక్కడ కూడా చాలామంది జనాలు వస్తారు. అలాగే ఫుల్ పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంటుంది పుష్కరాల టైంలో ఇక్కడ. సో మనకైతే స్టార్టింగ్ ఊరి స్టార్టింగ్ అయితే ఇక్కడ పుష్కర్ ఘాట్ అయితే కనిపిస్తుంది. సో దీనికి ఆపోజిట్లో ఉన్న రోడ్లోకి వెళ్తే మనకైతే ఊరైతే వస్తుంది అన్నమాట. అంతేకాదు ఇక్కడ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కూడా ఉంటుంది. ఎల్వి ప్రసాద్ I institute ఫౌండర్ది అయితే ఈ ఊరే. సో అందుకే ఈ ఊర్లో కూడా ఒక I institute అయితే పెట్టారు. ఇలా స్ట్రైట్గా వెళ్తే రావులపాలెం వస్తుంది. సో ఊర్లోకి అయితే మనం ఇలా వెళ్ళిపోవాలి, ఫస్ట్ డౌన్ వస్తుంది. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఊర్లోకి ఎంట్రన్స్ అయితే అవుతాము. ఊరైతే చాలా బాగుంటుందండి. పల్లెటూరు అంటే ఎలా ఉంటుందో మనం ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. నేనైతే ఎప్పుడో సిటీస్లో ఉండడం వల్ల నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, కానీ పల్లెటూరులో ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఈ ఊరు ఖచ్చితంగా రావాలి. సో ఇలా కొంచెం ముందుకు వచ్చేసాక మనకు ఒక సెంటర్ ఉంటుంది, దీన్ని దేవీ సెంటర్ అంటారన్నమాట. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు అంగర్ వస్తుంది. సో మనమైతే ఇప్పుడు రైట్ సైడ్ తీసుకుని అయితే వెళ్తున్నాము. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడైతే దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. వింటేజ్ మోడల్లోనే ఉంటుంది ఇది కూడా టెంపుల్, చాలా బాగుంటుంది. ఇక్కడ దసరా నవరాత్రులు అయితే చాలా బాగా జరుపుతారు. నేను ఎప్పుడు దసరాకైతే ఇక్కడికి వస్తాను హాలిడేస్కి.
సో ఇదే దుర్గమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. అండ్ ఇక్కడ ఇల్లులన్నీ కూడా చాలా బాగుంటాయండి. మండువా ఇల్లులు అయితే ఉంటాయి ఇక్కడ, చాలా వింటేజ్గా ఉంటాయి. ఇలాంటివి అయితే మన సిటీస్లో అయితే కనిపించవు. అండ్ అలాగే కపిలేశ్వరపురం జమీందార్ గారి దివాణం అయితే ఇక్కడ ఈ వీడియోలో నేను అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి, వీడియో మధ్యలో అయితే ఉంటుంది. అండ్ అలాగే ఒక 2-3 మండువా ఇల్లులు కూడా నేనైతే ఈ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి, మిస్ అవ్వకండి, ఎక్స్పీరియన్స్ చేయండి, చూడండి. సో ఇప్పుడైతే మనం ఎల్వి ప్రసాద్ I institute దగ్గర అయితే ఉన్నాము. So LV Prasad eye institute founder అయితే ఈ ఊరే కాబట్టి సో ఆయన ఇక్కడైతే ఇన్స్టిట్యూట్ అయితే ఏర్పరిచారు. అండ్ అలాగే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఐ హాస్పిటల్కి సంబంధించినవి. ఇదేనండి ఎల్వి ప్రసాద్ I institute అయితే. ఈ ఊర్లో అయితే నాకు చాలా ట్రాజడీస్ కూడా జరిగాయి. చిన్నప్పుడు అయితే ఒకసారి తప్పిపోయాను కూడాని, లక్కీగా మళ్ళీ ఎలాగో దొరికాను అనుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇక్కడ మండువాయిలలో పూర్వం ధాన్యాలు ఎలా స్టోర్ చేసుకునేవారో దానికి సెపరేట్ స్టోరేజ్ రూమ్ కూడా ఎలా ఉండిదో కూడా నేను ఈ వీడియోలో అప్లోడ్ చేశాను. ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి కపిలేశ్వరపురం బస్ స్టాండ్ మాట. ఎక్కువ బస్సులు అయితే రావు, ఒక 2, 3, 4 సర్వీసెస్ ఉంటాయి. రామచంద్రపురంకి ఒకటి, కాకినాడకి ఒకటి, తునికి ఒకటి సర్వీస్ అయితే ఉంటాయి. అలాగే మండపేటకి ఒకటి. సో చిన్నదే ఉంటుంది. సో ఇక్కడ కొంచెం ట్రావెలింగ్ అయితే ఇబ్బందే, ఆటోస్ పట్టుకోవాలి, బస్సులు అయితే ఎక్కువ ఉండవు, టైమింగ్స్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇక్కడ కాంప్లెక్స్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకైతే ఇక్కడ దివాణం అయితే ఉంటుంది, అది జమీందార్ గారి హౌస్ ఉంటుంది. అండ్ అలాగే పక్కన వచ్చేసి ఓల్డ్ వింటేజ్ హౌసెస్ అయితే ఉంటాయి, మండువా ఇల్లులు, అలాగే పెంకుటిల్లు ఉంటాయి. ఇక్కడ అంతా వేద పాఠశాలలే ఉంటాయి, అంటే బ్రాహ్మిన్స్ ఉంటారు, అగ్రహారం ఏరియా అన్నమాట ఇది. నిజంగా చాలా బాగుంటాయి, ఇవి కూడా వింటేజ్ లుక్ అయితే ఉంటుంది. సో మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకైతే జమీందార్ గారి హౌస్ వస్తుంది, దివాణం వస్తుంది. అక్కడ అలాగే నెమలీలు అవి కూడా ఉంటాయంట. నేను ఎప్పుడు చూడలేదు, అంటే లోపలికైతే విజిట్ లేదు. ఇంతకు ముందు అయితే లోపలికి అలౌ చేసేవారు, బట్ నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు అవాయిడ్ చేసేదాన్ని వెళ్ళకుండా. బట్ అయితే మిస్ అయ్యాను నేను, బట్ ఇప్పుడైతే అలౌ చేయట్లేదు. సో ఇవి వచ్చేసి ఇల్లులు చూడండి ఎంత బాగున్నాయో, వింటేజ్ వైబ్స్ వస్తున్నాయి నాకైతే. సో ఇదే మాట దివాణం. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనుకుంటా. సో ఇదే ఆ హౌస్ మాట. సో నాకు ఇక్కడ ఒకటి అర్థం కాలేదంటే లోపలికి అలౌ లేదు అంటే బయట నుంచి కూడా వీడియో అయితే తీసుకోవద్దన్నారు. నాకైతే కోపం వచ్చింది, అంటే బయట నుంచి వీడియో తీసుకోవద్దంటే ఇంకెందుకు, అది చూడడానికే కదా ఉంది బయటికి. సో నేనైతే తీసుకోకూడదంటే అయితే కర్టెన్ కప్పేసుకోండి మీ ఇంటికని అయితే నేను చెప్పాను. ఎందుకంటే బయట కనిపిస్తుంది, అదే అందరూ చూసే ప్రాపర్టీయే కదా, లోపలికి వెళ్ళి మనమైతే వీడియోస్ తీసుకోవట్లేదు, బయటే తీసుకుంటున్నాం. దానికి కూడా వాళ్ళు అంతా చేయడం అయితే నాకైతే నచ్చలేదు యాక్చువల్గా.
ఇక్కడ మనమైతే ఏమీ తప్పు చేయట్లేదు, అన్నీ బ్యాడ్గా పోర్ట్రే కూడా చేయట్లేదు. జస్ట్ ఉన్న మన వింటేజ్ వైబ్స్ అవన్నీ, వింటేజ్ కట్టడాలు ఇవన్నీ చూడడానికే కదా జస్ట్ నేనైతే ఇక్కడ వీడియో తీసేది అయితే అందుకే. ధాన్యం అనేది ఎలా స్టోర్ చేసుకుంటారో చూపిస్తానని చెప్పాను కదండి. సో ఇలాగ ఈ మండువాయిలలో పక్కనైతే ఇలా ధాన్యం స్టోర్ చేసుకోవడానికి అయితే ఉండేది అనమాట. ఇంకా మొత్తం కపిలేశ్వరపురం మొత్తం అయితే ఇప్పుడు మనం చూసేద్దాం రండి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
మేము రిటర్న్ వెళ్తుంటే ఇక్కడ ఏ ఊరో తెలియదు కానీ ఇక్కడైతే ఇలా చేస్తున్నారు. ఇదేంటో కూడా తెలియదు యాక్చువల్గా. కానీ ఇలాగా ఒక కర్రలాగా ఏదో పట్టుకుని రెండు సైడ్లు ఫైర్ అయితే ఉంది. సో దాన్ని చాలా ఫాస్ట్గా తిప్పుతున్నారు. ఎక్కడ తగులుతాయి అంటుకుంటాయి అని అయితే మాకు అనిపించింది. చూడండి ఎలా తిప్పుతున్నారు.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste.